సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రావణ శుద్ధ పంచమి శుక్రవారం హస్త నక్షత్రం ఆగస్టు 9వ తారీఖు యథావిధిగా 4 గంటల నుంచి 4:30 గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు ప్రాతరారాధనం. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 4:30 గంటల నుంచి 6:30 గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకాలం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్రమాహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, పరిహరణం అయిన తర్వాత మంగళాశాసనం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధుల్లో మంగళాశాసనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు 6:30 గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. 7 గంటలకు శ్రావణ శుక్రవార ప్రయుక్తంగా కప్పస్తంభానికి చేరువలో ఉన్నటువంటి శ్రీ సింహవల్లి తాయార్ సన్నిధిలో లక్ష కుంకుమార్చనం, ఆర్జిత లక్ష కుంకుమార్చనం జరుగుతుంది. ఆసక్తి కలిగిన ఆస్తికులైనటువంటి భక్తులు ఈ లక్ష కుంకుమార్చనంలో 2500 రూపాయలు చెల్లించి, రుసుము చెల్లించి ఉదయం 6:30 గంటలకి దయచేసినట్టయితే వారి గోత్రనామములతో వారి సమక్షంలో లక్ష కుంకుమార్చనం జరిపించబడుతుంది. ఈ కార్యక్రమం సుమారు 9 గంటల వరకు కొనసాగుతుంది. 7:30 గంటలకు సమాంతరంగా కళ్యాణ మండపంలో ఉత్సవాల సన్నిధిలో సహస్రనామార్చనం, 8:30 గంటలకు ఆర్జిత గరుడ సేవ, 9:30 గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములుగా కోరువారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 9 గంటలకు లక్ష కుంకుమార్చనం అయిపోయిన తర్వాత లక్ష కుంకుమార్చనం చేసుకున్నటువంటి భక్తులకు దక్షిణ ద్వార గోపురంలో నిర్గమన ద్వారం దగ్గర వారికి ప్రసాదాన్ని, పూజ యొక్క ప్రసాదాన్ని అందజేస్తారు. భక్తులు గమనించవలసిందిగా మనం చేస్తున్నాం. 11:30 గంటల నుంచి 12 గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. శుక్రవార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం ఈ సమయంలో జరుగుతుంది. 12 గంటల నుంచి 2:30 గంటల వరకు సర్వదర్శనం, 2:30 గంటల నుంచి 3 గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు సర్వదర్శనం.
సాయంకాలం 5 గంటలకు శ్రావణ శుక్రవార ప్రయుక్తంగా సింహవల్లి తాయారు సన్నిధిలో వేంచేసినటువంటి చతుర్భుజ తాయారు సువర్ణమ్మవార్ల బేడా తిరువీధి మహోత్సవం జరుగుతుంది. ఆ బేడా తిరువీధి మహోత్సవం పూర్తయిన తర్వాత ఆస్థాన మంటపంలో కుంభారతి శ్రీశటారి సమర్పణమైన తర్వాత తాయార్లను సన్నిధిలో ఉత్సవమూర్తులు చతుర్భుజ తాయారిని సువర్ణమ్మవారిని వేంచేపు చేసుకున్న తర్వాత సర్కారు వారిది విశేష ఆరాధన తిరువారాధన జరుగుతుంది. తిరువారాధన అయిన తర్వాత సహస్రనామార్చనం, కుంకుమార్చనం జరుగుతుంది. సుమారు 5:30 గంటల ప్రాంతంలో, 5 గంటల నుంచి 5:30 గంటల వరకు తిరువీధి, 5:30 గంటల నుంచి 6:30 గంటల వరకు సహస్రనామార్చనం. ఈ సహస్రనామార్చనంలో భాగస్వాములు కాబోరు వారు కప్పస్తంభం దగ్గర 500 రూపాయలు చెల్లించినట్టయితే వారికి వారి పేరన వారి గోత్రనామాలతో సహస్రనామార్చనం సాయంకాలం 5:30 గంటలకు జరిపించబడుతుంది. భక్తులు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. 5:30 గంటల నుంచి 6:30 గంటల వరకు సహస్రనామార్చనం పూర్తయిన తర్వాత శుక్రవార ప్రయుక్తమైనటువంటి విశేష ఆరాధనంగా లో భాగంగా విశేష నివేదనను సమర్పించడం కోసం సుమారుగా 10 నుంచి 15 నిమిషాల పాటు భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం చేసి వంటశాల నుంచి భోగమంటపంలోకి స్వామివారి విశేష నివేదనాన్ని చేర్చిన తర్వాత, విశేష నివేదనం సమర్పించిన తర్వాత, చుట్టు సన్నిధుల్లో నివేదనం పూర్తి చేసుకున్న తర్వాత ఆ ప్రధానాలయంలో మంగళ నీరాజనం జరిపించి సింహవల్లి తాయారు సన్నిధిలో మంగళ ఆశాసనం, మంత్రపుష్పం అయిన తర్వాత భక్తులకు తీర్థగోష్ఠి, ప్రసాదగోష్ఠి అయిన తర్వాత ఈ కార్యక్రమం సుసంపన్నమవుతుంది. 7 గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. తర్వాత 7 గంటల నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8:30 గంటల నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం, 9 గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.